నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టానండి. ఆ వీడియో చూసి మన తెలంగాణ అది ఆంధ్రప్రదేశ్ నెల్లూరుకి చెందిన అన్నయ్య పేరు వచ్చేసి నాగరాజారెడ్డి అన్నయ్య పేరు అయితే, అన్నయ్య అయితే నాకైతే ఒక 50,000 రూపాయలు అయితే వెంటనే నాకైతే టోకెన్ పంపారు. దాని తర్వాత మిగతా బ్యాలెన్స్ అయితే ఈరోజు పేమెంట్ చేసి ఈ బండి అయితే డెలివరీ తీసుకొని కంటైనర్కి ఇచ్చి అయితే పంపించమంటే ఫుల్ పేమెంట్ చేశారు. కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. డెల్టా వేరియంట్ 2019 మోడల్ అండి. 2019 మోడల్, కేవలం 43,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఒరిజినల్ బండి అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. First owner vehicle. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఢిల్లీలో 5,65,000 రూపాయలకైతే ఢిల్లీలో అయితే ఇప్పించానండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుంది. ఏ బండికైనా సరే ఓన్లీ బండి ధర మాత్రమే చెప్తామండి. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ ఉంటుంది. ఇది సపరేట్ అండి ఏ బండికైనా సరే. చాలామంది ఏమంటున్నారంటే బండి ప్రైస్ చెప్పగానే ఇవన్నీ కలుపుకోనండి అని చెప్పేసి అడుగుతున్నారు. అలా కాదండి, ఏ బండికైనా సరే బండి ధర మాత్రమే చెప్తాం. మా కమిషన్ డబ్బులు మొత్తం ఇప్పించిన తర్వాత మాకు ఇవ్వాల్సింది అయితే ఉంటుంది. 20,000 రూపాయలు అయితే కమిషన్ అయితే ఉంటుందండి. ఈ బండి కోసం అయితే అన్నయ్య అయితే చాలాసార్లు నుంచి అయితే మన ఛానల్లో ఫాలో అవుతున్నాడట. మన బండి ఏదైనా బండి కావాలని చెప్పేసి నేను 2-3 సార్లు ఫోన్ చేస్తే అప్పటికే నేను ఆ బండి అమ్ముడు పోయిందని చెప్పేసి వరకల్లా ఈ బండి నాతో ఫోన్లో మాట్లాడుకుంటూ లైన్లోనే ఉండి నా పర్సనల్ నెంబర్ ఫోన్పే నెంబర్ తీసుకొని ఆ నెంబర్ తోటి వెంటనే అయితే డబ్బులు అయితే పేమెంట్ చేశాడు. ఈ బండి గురించి అయితే చాలామంది కూడా నాకైతే ఫోన్ చేశారండి. ఈ బండికి ఒక బ్రదర్ అబ్బాయి హైదరాబాద్ నుంచి చేశాడు నాకు. అన్న నేను ఈ బండి నేను 5,65,000 రూపాయలకి ఇప్పించాను అన్న, నేను 6 లక్షల రూపాయలు ఇస్తాను నాకు. ఆయన ఏదో పర్పస్ అట, ఈ కలర్ బండే కావాలి, ఇదే వేరియంట్ కావాలి, ఇలా తక్కువ తిరిగిందే కావాలి, నేను 30,000 ఎక్స్ట్రా అయినా ఇస్తా కానీ నాకు ఆ బండి ఇప్పించన్నా అని అన్నాడు. లేదన్నా నేను ఒక్కళ్ళకే, మా ఎవరైనా టోకెన్ కొడితే వాళ్ళకే ఇస్తాను, వేరే వాళ్ళకి ఇయ్యనని చెప్పేసి అయితే ఈ బండి అన్నయ్యకే ఇప్పించాను. ఈ బండి అయితే ఇప్పుడైతే నెల్లూరు వరకు అయితే వెళ్ళిపోతుందండి. ఈ అబ్బాయి అయితే కంటైనర్ అబ్బాయి, గురుగాం నుంచి అయితే వచ్చి బండి తీసుకుపోవడానికి అయితే వచ్చాడు. కంటైనర్ అయితే ధ్యాన్ సే లేజావు. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే బండి చూపిస్తా చూడండి. మొత్తం ఒరిజినల్ బండి అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఇచ్చాడు, డెల్టా వేరియంట్ అయినా కానీ.
నేను ఏ బండి అయినా సరే బై రోడ్ పంపిమంటే బై రోడ్ పంపిస్తానండి. కంటైనర్కి పంపంటే కంటైనర్కి ఇచ్చే పంపించేస్తాను. కంటైనర్కి పంపించేటప్పుడు అతను వీడియో తీస్తున్నాడు చూసారా, ఒక్కొక్క అంటే పార్ట్ని మొత్తం వీడియో తీసి వాళ్ళ దగ్గర అయితే పెట్టుకుంటారు. మళ్ళీ మనం అక్కడ డెలివరీ తీసుకున్న తర్వాతనే వాళ్ళకి పేమెంట్ అనేది ఇస్తాం. కంటైనర్ పేమెంట్ అనేది అక్కడ డెలివరీ తీసుకున్న తర్వాత బండి మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే ఇస్తాం. ఏమన్నా చిన్న చిన్న డ్యామేజ్లు కానీ సొట్టలు కానీ పడితే ఆ డబ్బులు మినహాయించుకునే వాళ్ళ పేమెంట్ అయితే ఇస్తామండి. ఇప్పుడు వాళ్ళు వీడియో తీసుకుంటున్నారు కదా, మళ్ళీ అక్కడ మనం డెలివరీ తీసుకున్న తర్వాత ఏమన్నా స్క్రాచెస్ ముందే ఉన్నాయా, డెంట్స్ ఏమైనా ముందే ఉన్నాయా లేవా, ఇవన్నీ చెక్ చేసుకొని అయితే తీసుకొని అక్కడ అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళకి పేమెంట్ ఇస్తాం అనమాట. అట్లా. ఓకే సార్, ఈ బండి అయితే వెళ్ళిపోతుందండి. Thank you.